హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేనైతే మాకైతే ఇటు సైడ్ వర్షం వస్తుందండి. వాతావరణం చల్లబడింది కదా అని పలావ్ చేద్దామని నేనైతే కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేస్తూ వచ్చాను. చూసారండి, మనం పలావ్ చేసుకోవాలంటే చక్క మసాలా దినుసులు ఏమేమి వేయాలో మీకు తెలుసు కదండి. అయితే మిల్ మేకర్ వేస్తున్నాను అనమాట. నాకైతే అసలు ఎంతో ఇష్టం అండి. ఇది వరకైతే ఎక్కడైనా మ్యారేజ్ ఫంక్షన్లో కానీ మెచ్యూర్ ఫంక్షన్లో కానీ చక్కగా పలావ్ చేస్తే దానిలోని మిల్ మేకర్ వేసేవారు అనమాట. ఎంతో ఇష్టంగా తినేవారు. అలాగే హాస్టల్లో చదువుకునేటప్పుడు కూడా మాకు చక్కగా ఫుడ్ తయారు చేసినప్పుడు పలావ్లోని మిల్ మేకర్స్ వచ్చినాయా లేదా అని చూసుకునేవాళ్ళు అనమాట. అంత ఇష్టం అనమాట నాకైతే. అందుకోసమే నేను ఎప్పుడు చేసినా కానీ పలావ్లోని మిల్ మేకర్ అయితే వేస్తానండి. అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్ అండి అది. అసలు ఆ చికెన్ మటన్ కన్నా దీనిలోని ఎంతో అన్నింటిని మించినటువంటి ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఈ మిల్ మేకర్లోని మాంసకృత్తులు అనేవి ఎక్కువగా ఉంటాయండి. చూడండి, ఇక్కడైతే నేను రైస్ కుక్కర్ తీసుకున్నాను. రైస్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట సరదాగా. తాలింపు దినుసులు చక్కగా, తాలింపు దినుసులు అంటే మసాలా దినుసులు అండి. మాకైతే ఫుల్గా వర్షం వస్తుందండి. నేను ఆల్రెడీ ఈ యొక్క మరి వీడియో రికార్డ్ చేస్తున్నాను. వర్షం అయితే భయంకరంగా వస్తుంది. చూడండి, సరదాగా నేనైతే రైస్ కుక్కర్లో పలావ్ చేద్దామని చక్కగా నేనైతే ఈ విధంగా తయారు చేస్తున్నాను అనమాట. ఒక స్పూను నెయ్యి వేసుకుని 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని చక్కగా మసాలా దినుసులన్నీ చక్కగా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. సరదాగా చేస్తున్నాను అనమాట. అలాగే రైస్ కుక్కర్ సాధారణంగా వాడము. ఈరోజు మామూలుగా తీసాను, అసలు వాడదాము, కొన్నప్పటి నుంచి అసలు వాడట్లేదు కదా అని రైస్ కుక్కర్లోనే పలావ్ చేసి పెడదామని చేస్తున్నాను. మరి ఏం జరుగుద్దో తెలియదు. మరి చూడండి, చక్కగా పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకుని అవి కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా నేనైతే ఇక్కడ 2 స్పూన్లు కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. కళ్ళుప్పు వాడడం ఎంతో మంచిదనమాట సాల్ట్ కంటే. అలాగే మన కళ్ళుప్పుతో కూడా మన ఇంట్లోనే చక్కగా ఈజీగా సాల్ట్ కింద కూడా తయారు చేసుకోవచ్చండి. మనకి పలావ్లో కావాల్సినటువంటి మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మీకు ఇష్టమైతే టమాటా, అలాగే క్యారెట్, బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్నా కూడా చాలా చక్కగా భలే ఉంటాయండి, టేస్ట్గా ఉంటుంది. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట, ఏమీ వేయకుండా. చూడండి, చక్కగా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా మిల్ మేకర్ వేస్తున్నాను కదండి, అవి కొద్దిగా వేడి నీళ్ళల్లోని జస్ట్ అలాగా చూపించి వాటర్ పిండేసుకుని వేసుకుంటే భలే ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి 2 స్పూన్లు. చక్క పలావ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలుగా అందరం వేసుకుంటాం కదా, ఫ్లేవర్ చక్క భలే ఉంది, వాసన అయితే గుమగుమలాడిపోతుందండి.
మీలో ఎంతమందికి పలావ్ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే పలావ్ అంటే మామూలు పలావ్ కాదు, మిల్ మేకర్ వేసినటువంటి పలావ్ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా నాకులాగా మీకు ఎవరికి ఇష్టమో మిల్ మేకర్ పలావ్ తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే అసలు ఎంతో ఇష్టం. అలాగే మా పాపకు కూడా ఎంతో ఇష్టంగా తింటుందన్నమాట. కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి, చక్కగా ఫ్లేవర్ బాగుంటుందని. కరివేపాకు మనం కూరల్లోనూ రైస్లోనూ అన్నిటిలో వేసుకుంటే ఎంతో మంచిదనమాట ఆరోగ్యానికి. చూడండి, మిల్ మేకర్ అయితే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో అలా వేసి జస్ట్ అలా పిండుకుని వేసేసుకుంటే చక్కగా బాగుంటాయండి. ఆ తాలింపుల్లోనే ఇవి కూడా వేసేసుకుంటే చక్కగా మసాలా దినుసులు ఫ్లేవర్ అంతా ఈ మిల్ మేకర్కి పడుతుంది అనమాట. చక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ వాటర్లో పిండుకొని వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ప్రస్తుతానికైతే కరెంట్ ఉందండి. ఇంతవరకు అయితే పని జరిగింది. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు. మనం సరదా సరదాగా చేస్తాం కదా, అప్పుడే ఏదో ఒక సమస్య వస్తుంది. చూడండి ఏం జరుగుద్దో చూడాలన్నమాట. చక్కగా ఇదిగోండి మిల్ మేకర్ కూడా వేసేసుకున్న తర్వాత చక్కగా ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఈ విధంగా మసాలా దినుసులు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. మొదటిసారిగా చూస్తున్నవారు నా వీడియో తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియచేయండి. ఇది కూడా నేను అంటూ ఉంటూ వచ్చాను, సరదాగా తీసాను రైస్ కుక్కరు. ఇంతలోనే కరెంటు పోయింది, ఏం జరుగుద్ది ఏంటో అని. త్వరగా చేసేసుకోవచ్చు. సరదా సరదా చేద్దాం అనుకున్నప్పుడు మనకి ఇటువంటి కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మీకు ఎవరికన్నా అటువంటి సమస్య ఎప్పుడైనా ఏదైనా ఎదురైతే కనుక నాతో షేర్ చేయండి. చక్కగా పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇక మరి కరెంటు పోయింది, ఇంకా రైస్ కుక్కర్లో అంతా మళ్ళీ ఈ కుక్కర్లో పెట్టేసుకున్నాను. పెట్టుకుని చక్క మరి దీనిలో తయారు చేయవలసి వస్తుందన్నమాట. పిల్లలు ఒక పక్క ఆకలేస్తుంది అంటున్నారు. అసలు త్వర త్వరగా చేద్దామన్న రోజునాడే ఆకలి వేసినప్పుడే మనకు వంట అవ్వదు కదండి. మీలో ఎంతమంది ఈ సమస్యని ఫేస్ చేశారో తప్పకుండా మీ కామెంట్లో తెలియచేయండి. చూడండి, పిల్లలైతే ఎంతో ఆకలితో ఉన్నారు, అన్నం లేట్ అయిపోతుందని కంగారు పడిపోతున్నారు. కానీ ఇక్కడ అయితే కరెంటు పోవడం వల్ల మళ్ళీ ఆ రైస్ కుక్కర్లోది మళ్ళీ మామూలు కుక్కర్లో పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. చూడండి, నేనైతే కేజీ రైస్ చేస్తున్నానండి. చక్కగా మనకి రైస్ కూడా వేసేసాను. చూసారా, చక్కగా ఆల్రెడీ సగం ఉడికిపోయిందనమాట. అన్నం బాగా పొడి పొడిలాడాలంటే నిమ్మరసం వేస్తే చక్కగా ఇదిగోండి చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. కుక్కర్లో వండినా కూడా రైస్ అనేది చక్కగా బాగా పొడి పొడిగా వచ్చిందండి. మామూలుగా కొంతమంది ఆ యొక్క మరి ఫంక్షన్స్లోని అక్కడ కట్లు పొయ్యి మీద వండుతారు కదా, అలా కాకుండా చక్కగా మన కుక్కర్లో కూడా రెండే రెండు విజిల్స్ అండి. మా ఆంటీ గారు అయితే ఇక్కడ చికెన్ కర్రీ అనమాట, పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ వండారు. అది కొద్దిగా విజిల్స్ వేయడం వల్ల పప్పు అయితే కొద్దిగా మెత్తబడిపోయింది అనమాట, ఉడికిపోయింది.
ఇది మామూలుగా లేయరు చికెన్ అనమాట. అసలు అదే మంచిది, మేము ఎప్పుడు అదే తింటాము. చికెన్ కర్రీ అలాగే మిల్ మేకర్ పలావ్ అండి. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ తప్పకుండా తెలియచేయండి. పెరుగు చట్నీ, చికెన్ కర్రీ, అలాగే పలావ్ అండి. ఇంకా మనకు కావాల్సింటే ఉల్లిపాయ ముక్కలు కానీ అలాగే మరి నిమ్మకాయ ముక్కలు మనకు కావాల్సిన విధంగా మనం కట్ చేసుకుని తినొచ్చు. ఇలాగ వర్షాలు వచ్చినప్పుడు పిల్లలందరూ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మరి మళ్ళీ స్కూల్స్కి వెళ్ళిపోతారు కాబట్టి చక్కగా వారికి ఏమేమి ఇష్టమో ఇవన్నీ వండి పెడితే మనకు కూడా ఎంతో హ్యాపీగా ఉంటుందండి. కొంతమంది పిల్లలు హాస్టల్లో చదువుకునేవారు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చక్కగా ఇవన్నీ మనం చేసి పెడితే ఎంతో మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఈసారి పలావ్ చేసినప్పుడు మిల్ మేకర్ వేయండి. Thank you అండి.